నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. ఆదోని పట్టణంలోని మరాఠ్వాడికి చెందిన యువకులు ఎన్ మల్లప్ప గారి సమక్షంలో టీడీపీ నుండి జనసేన పార్టీలోకి చేరిక.
भी क्या को तकलीफ आया तो भी मैं आपका साथ देता हूँ, वो आपके हर एक जगह के आपके पीछे रहता हूँ मैं। आप इतना भरोसा रख लेके, मेरे ऊपर भरोसा रख लेके आप जनसेना पार्टी में ज्वाइन हुआ ना, मैं तो वो भरोसा तोड़ने वाला नहीं। क्या जी, अभी अभी कैसा बोले तो अभी तक पहला तो राजकीय अलग, अभी हमें जीतने के बाद तो राजकीय अलग रहता। हाँ? क्या बोले तो इन्हें क्या जीतते घर में बैठ जाते हैं। अब इसके वजह से आपके मोहल्ले में आप क्या बोलना बोले तो एक ही बात। మరాఠగిరి నుంచి దాదాపు 50 మంది యువకులు ఈరోజు జనసేన పార్టీలో చేరడం జరిగింది. మొన్న పర్యటన ప్రచార నిమిత్తం ఆదోనికి వచ్చినప్పుడు ఈ విషయం మీద స్పందించి తప్పకుండా పాత మిల్లులను తెరిపించడానికి ప్రయత్నం చేస్తాం, ఒకవేళ అది కుదరకపోతే నూతన పరిశ్రమలు ఆదోనిలోనే స్థాపిస్తామని కూడా ఆయన చెప్పడం, దాదాపు ఆదోని నియోజకవర్గంలో 10,000 కుటుంబాలకు ఉపాధి కల్పిస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. అందుకే మేము గెలిచాక కూడా మొట్టమొదటి దృష్టి ఆదోనిలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉపాధి కల్పించడమే మా మొదటి చర్య ఉంటుంది. తప్పకుండా మేము ఆదోని నియోజకవర్గంలోని నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని కూడా మేము తెలియజేస్తున్నాము. అలాగే ఇదే కాకోకుండా పవన్ కళ్యాణ్ గారి మేనిఫెస్టోను ఒక్కసారి చూసినట్లయితే ప్రతి గ్రామం, ప్రతి వార్డు అభివృద్ధి చెందేటట్లు ఆయన ప్రతి గ్రామంలో వార్డులో మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ఈరోజు రైతు సంక్షేమం, మహిళల సంక్షేమానికి, విద్యార్థి విద్యార్థినుల సంక్షేమానికి కట్టుబడినటువంటి పార్టీ, అలాగే బడుగు బలహీన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీల సంక్షేమానికి కట్టుబడినటువంటి పార్టీ జనసేన పార్టీ. ఇందులో భాగంగానే మొన్నటికి మొన్న మేనిఫెస్టోలో ఒక కొత్త పథకాన్ని కూడా చేర్చడం జరిగింది. అది ఏదంటే మా ఇంటి మహాలక్ష్మి పథకం కింద ఈరోజు పేద మహిళకు ఆర్థిక సాయం కింద 1,00,000 రూపాయల ఆర్థిక సాయం ప్రతి పేద మహిళ పెళ్లికి, ప్రతి పేద కుటుంబంలో ఉన్నటువంటి మహిళ పెళ్లికి 1,00,000 రూపాయల ఆర్థిక సాయం ఇవ్వడమే కాకుండా పుట్టింటి సారే కింద 10,116 కూడా ఆయన ప్రకటించడం జరిగింది. దానికి మహిళలందరూ చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క వర్గ సంక్షేమానికి కట్టుబడి ఉంటారని కూడా నేను తెలియజేస్తున్నాను.
అన్న, మీరు ఎమ్మెల్యేగా గెలుపొందితే పార్టీ జంప్ అయ్యే ఏమన్నా అవకాశం ఉందా మీ ఉద్దేశం?
అటువంటిది లేదండి. ఎందుకంటే ఈరోజు నేను అదే చెప్తున్నాను, స్వలాభాల కోసం చేస్తున్నటువంటి నాయకులు అంటే ఒక పార్టీలో పెద్ద పెద్ద పదవులు అనుభవించి ప్రజాప్రతినిధులుగా ప్రజలచే ఎన్నుకోబడిన తర్వాత పార్టీలు మారడం చాలా తప్పు. అందుకే చెప్తున్నాను, అటువంటి పరిస్థితి జనసేన పార్టీలో, జనసేన పార్టీ అభ్యర్థుల్లో ఎవ్వరికీ ఉండదు. ఎందుకంటే మేము స్వలాభాల కోసం రాజకీయాలు చేయడానికి రాలేదు. ఈరోజు స్వలాభాల కోసం మేము ఈరోజు రాజకీయంలో పోటీ చేయడం లేదు. ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని పోటీ చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా అటువంటి ఆలోచన కూడా మాకుండదని. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి మించినటువంటి నాయకత్వం ఈ రాష్ట్రంలో ఇంకెవరూ చేయలేరని, అతని లాంటి నీతి, నిజాయితీ, నిబద్ధతతో కూడుకున్నటువంటి నాయకుడు ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఇక ముందు దొరకబోడని కూడా నేను తెలియజేస్తున్నాం. అటువంటి నాయకత్వంలో మేము పనిచేస్తున్నామని అంటే ఇది మాకు మేము పూర్వజన్మలో చేసుకున్నటువంటి ఒక అదృష్టంగా మేము భావిస్తున్నాము. అందుకే అటువంటి నాయకుని కిందే మా కొన ఊపిరినంత వరకు పనిచేస్తామని మేము తెలియజేస్తున్నాము.
నేడు ఆదోని మార్కెట్ యార్డ్ నందు ఎన్నికల ప్రచారంలో ప్రసంగిస్తున్న బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి కునిగిరి నీలకంఠ గారు.
నరేంద్ర మోడీ గారు అంటే నేను చాలా సీనియర్ అని చెప్తా ఉన్నాడు. ఒకసారి ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారు, మీరు నరేంద్ర మోడీ గారికి సీనియర్ అని పదే పదే ఎందుకు చెప్తున్నారో నాకు అర్థం కావడం లేదు. ఇదే మాట మొన్న గుంటూరు సభలో నరేంద్ర మోడీ గారు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు మీరు నాకంటే నిజంగా సీనియర్ అని ఆయన కూడా ఒప్పుకున్నాడు. ఏ విధంగా సీనియరో తెలుసా చెప్పాడు ఆయన. ప్రతి ఎలక్షన్ లో ఒక 1 by 1 election లో మీరు ఓడిపోవడంలో సీనియర్ గాని ఇంతవరకు ఓటమి ఎరగని వాడిని నేనని చెప్పి సవాల్ చేశాడు. తర్వాత నిన్ను నమ్ముకున్న వాళ్ళని, నీ మామని ఏమన్నాడు మనందరికీ రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. నేను ఒకసారి అడుగుతున్నా, నువ్వు రైతు వచ్చేది. అందుకే నరేంద్ర మోడీ గారు ఆలోచించారు, ఆ యొక్క యూరియాకి వేప పూత పోశారు. అనేక సందర్భాల్లో చెప్తున్నాడు, మోడీ గారు మన రాష్ట్రానికి ఏం చేయలేదు, మోడీ గారు మనకి ఏం చేయలేదని చెప్పి. నేను ఒకసారి అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, అయ్యా నా పేరు కునిగిరి నీలకంఠ, ఆదోని అసెంబ్లీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి.
మీరు ఎమ్మెల్యేగా గెలుపొందితే ఆదోనికి ఏం హామీ ఇస్తున్నారు?
ముఖ్యంగా నేను ఇందాక ప్రతిరోజు చెప్తా ఉన్నా, మౌలికమైన వసతులు ఉన్నాయి కొన్ని, తాగునీరు, తర్వాత వైద్యము, తర్వాత చదువు. వీటి మీద మేము దృష్టి పెడతాం. రోజు విడిచి రోజు మంచినీళ్ళ వసతిని ఏర్పాటు చేస్తాం. అదేం పెద్ద విషయం కూడా కాదు, దాని మీద ఈ పాలకులు చిత్తశుద్ధి లేదు. మురికి కాలువల శుభ్రత, ఈరోజు మురికి కాలువ వలన ప్రజలు అనారోగ్యం గురై వాళ్ళ యొక్క బతుకులే అప్పుల పాలైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి మురికి కాలువకు సంబంధించి ఎక్కువ మంది సిబ్బందిని పెట్టి ప్రతిరోజు మురికి కాలువల శుభ్రత, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఏర్పాటు చేసే పరిస్థితులు మనం ముందుకు వెళ్తాం. మూడవది విద్య. విద్య ఎందుకు ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలైనా మన భారతదేశ చరిత్రలో మన ఆదోనికి ఒక ఇంటర్ కానీ డిగ్రీ కాలేజ్ కానీ ప్రభుత్వం లేదు. దీని వెనక ఎవరు లాభం పొందుతున్నారు, దీని వెనక ఎవరు హస్తం ఉందని చెప్పి నేను కూడా తెలియజేస్తున్నాను. ప్రజలు విద్య మనం సమకూర్చాలి, విద్యతోనే ప్రజలు బుద్ధిమంతులు అవుతారు. కాబట్టి ఈ యొక్క ఇంటర్ కాలేజీని కూడా మేము వచ్చిన వెంటనే ఈ యొక్క మూడు విషయాల మీద కూడా దృష్టి పెట్టి ఆధునిక అభివృద్ధి వైపు తీసుకుపోతామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీరు
వలసల పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుంచి వలసలు ఎక్కువైపోయాయి మన రాయలసీమలో.
ఆలోచిస్తే రైతు ఈరోజు అడుగుతా ఉన్నాడు, రైతుకి కావాల్సింది మంచినీళ్ళు. మంచినీళ్ళు మనకు దొరికినట్లయితే రైతు ఒక్క పంట పండించుకున్నా కానీ ఈ వలస ఉండదు. ఈరోజు మనం అందరం కూడా చిన్న చిన్న వృత్తులతో పాటు వ్యవసాయం చేస్తూ ఉన్నాం. ఒక్క పంట పండిందంటే రైతు ఏ ఊరికి వెళ్ళాడు, తన యొక్క జీవనాధారం మొదలు. ఒక్క పంట పండిన సందర్భంలో వలసలైపోతున్నాయి. కాబట్టి ఈరోజు రెండు రాజకీయ పార్టీలు మీనాక్షి నాయుడు కానీ సాయిప్రసాద్ కానీ తల వంచుకునేటువంటి పరిస్థితి. మీరు ఈరోజు ఆదోని ఏమి అడుక్కు తినే స్థాయికి తీసుకువస్తున్నారు. ఒక దౌర్భాగ్యమైన పరిస్థితులు ఆదోని నెట్టుతున్నారు. కారణం మీరు కాదని నడుపుతా ఉన్నా. ఒక పంటకి నీళ్ళు ఎకరాలు ఇవ్వలేకపోతే మీరు ఎందుకు రాజీనామా చేయండి? నాకు రాష్ట్రంలో అధికారం లేదు, నా కేంద్రంలో అధికారం లేదు, నా దగ్గర పవర్ బల్ కళ్ళబొల్లి మాటలు చెప్పొద్దు. చిత్తశుద్ధితో మేము పని చేస్తాం. ప్రతి ఎకరాకి నీళ్ళు రావాలి, ప్రతి ఇంటికి నీళ్ళు రావాలని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే రైతు పంటలు పండిస్తాడో అనేక మంది పని దొరుకుతుంది, అనేక మందికి ఉద్యోగాలు దొరుకుతాయి. దీనివల్లనే ఖచ్చితంగా వలసలు ఆగిపోతాయని చెప్పి నేను నమ్ముతున్నాను.
అన్న లాస్ట్ ప్రశ్న అన్న.
తమ్ముడు, నువ్వు నాకు కదా అడగాల్సిన క్వశ్చన్, వాళ్ళిద్దరికి అడగాల్సిన పొరపాటు నన్ను అడిగావు. ఈరోజు ధర్మానికి న్యాయానికి కట్టుబడిన ఏదైనా పార్టీ ఉందంటే భారతీయ జనతా పార్టీ. నేను చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ స్వయం సేవకుని. ఈరోజు ధర్మం కోసం పార్టీ కోసం పనిచేస్తున్నాం కానీ అధికారం కోసం మేము ఎప్పుడు పనిచేయలేదు. ప్రజల యొక్క అభివృద్ధిని కాంక్షిస్తున్నాం కానీ నా అభివృద్ధిని నేను ఎప్పుడు కాంక్షించలేదు. ఇది కలలో కూడా ఊహించినటువంటి విషయం కాబట్టి మీరు నన్ను కాదు, అది వాళ్ళకి అడగాల్సిన క్వశ్చన్, పొరపాటు నన్ను అడిగావు, పర్వాలేదు, స్వాగతిస్తున్నాను.
ఆదోని మండలం అల్సంగుర్తి గ్రామంలో త్రాగునీటి ఎద్దడి, ఇబ్బంది పడుతున్న ప్రజలు. ఈ సాయంత్రం ఆదోని పట్టణంలోని గణేష్ సర్కిల్ వద్ద వైసీపీ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే అభ్యర్థి సాయిప్రసాద్ రెడ్డి గారు.
అయినా అభివృద్ధి చూడలేం. ఏదున్నా ఎక్కడ చూసినా కూడా మనం కూడా అనుకుంటా ఉన్నాం, ఈ ట్రాఫిక్స్ ఎక్కడ కూడా డ్రైన్స్ లేవు, మున్సిపాలిటీ ద్వారా క్లీనింగ్ లేదు, లైట్లు లేవు. ఏ రకంగా చూసినా కూడా సక్రమంగా ఇక్కడ పనులు జరగడం లేదు. ఒక పార్టీ ఎమ్మెల్యేగా వైఎస్ఆర్సీపీ, ప్రభుత్వం వేరే వాళ్ళది, రెండు ప్రభుత్వాలు ఉండాలా అంటే వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ఉండాలా, వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్నీ మంచిగా జరుగుతాయి. అలాంటి పరిస్థితి ఇంతవరకు జరుగుతూ వస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితుల్లో ఏదైనా పొరపాటు చేస్తే మనమంతా కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా మీకు చెప్పడం జరుగుతూ ఉందమ్మా. అలాంటి పరిస్థితి రాకుండా చూసుకునే బాధ్యత ప్రతి వారి మీద ఉందని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. మనం వస్తే అన్ని రకాలుగా నవరత్నాలు మీకు అందిస్తాం.
ఎలాంటి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ ఇబ్బందులను తీర్చే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పేసి హామీ ఇస్తాం. చాలా మంది స్థలాలు లేవు, ఇండ్లు లేవు, చాలా మంది పనులు లేక అల్లాడిపోతా ఉన్నారు. ఈ రోజుల్లో అలాంటి పరిస్థితులు చదివించలేని పరిస్థితిలో ఉన్నారని చెప్పేసి ఉద్దేశంతోనే అమ్మఒడి కార్యక్రమాన్ని నవరత్నాల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టి 0 క్లాస్ నుంచి 5వ క్లాస్ వరకు పంపిస్తే పిల్లలకి, ఇద్దరు పిల్లలకి 15,000 ఉచితంగా ఇస్తారు. 6వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు 24,000 రూపాయలు ఇస్తారు. సెకండ్ అది పెన్షన్ 3,000 రూపాయలు ఇద్దరికి ఇస్తారు. ఆ రోజుల్లో హలో హలో తనాన్ని నువ్వు బాగా ఎంకరేజ్ చేసినావు. వీళ్ళంతా కూడా అవినీతికి పడ్డారు. ఈ కుటుంబమే కాకుండా వాళ్ళతో ఉన్నటువంటి లంచాలు కూడా జన్మ ఇంటి పిల్లలు చేయాలంటే లంచాలు ఇవ్వాల, పట్టా కావాలంటే డబ్బులు ఇవ్వాల. అంటే పర్లేదు, ఎవరైనా స్థలాలు ఉండి కట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా 5 లక్షల రూపాయలు ప్రభుత్వం ద్వారా ఇస్తూ మీరెవరు కూడా ఆ అప్పులు కట్టే పని లేకుండా జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నారు. గతంలో కూడా చాలా మంది హౌసింగ్ బోర్డులో ఇండ్లు కట్టుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటివన్నీ కూడా మాఫీ చేస్తా ఉన్నారు. మొన్ననే అపార్ట్మెంట్ కట్టారు, రాయలసీమ దగ్గర అపార్ట్మెంట్ కట్టారు. దాంట్లో ఎవరికైతే ఆ రోజుల్లో రాజశేఖర ద్వారా ప్లాట్లు కొని ప్లాట్లు ఇచ్చినామో వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక్క అపార్ట్మెంట్లో ఒక ఇల్లు కూడా ఇవ్వలేని పరిస్థితి వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. వీళ్ళ స్వార్థ రాజకీయాలకు ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళ అనుచరులకు ఇస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇస్తా ఉన్నారు. వాళ్ళకి ఏదైతే అనుకూలంగా బానిస బతుకు బతారో అలాంటి వాళ్ళకి ఈ కార్యక్రమాలు అందిస్తా ఉన్నారు. ఇలాంటి నాయకుల దోపిడీతనాన్ని పోవాలంటే రేపు 11వ తారీఖు మీరంతా ఫ్యాన్ గుర్తు కొట్టేసే పరిస్థితి రావాలి. ఇలాంటి నాయకులు మనకు వద్దమ్మా, ఎవరికి వేసినా పర్వాలేదు కానీ ఇలాంటి నాయకులు మాత్రం మీరు ఓటేసే పరిస్థితి రావద్దని చెప్పేసి కూడా ప్రతి వారిని కోరుతా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళ కుటుంబ పాలన జరుగుతా ఉంది, వినాశుడు కుటుంబ పాలన జరుగుతూ ఉంది. ఇదంతా కూడా ఆదాయమో వాళ్ళకి, ఓట్లేమో మనవి. ఈ విధంగా ఈ విధానాలతో మళ్ళా దోపిడీతనానికి దారి తీసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు నమ్మద్దని చెప్పేసి ప్రతి వారిని నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా మనమంతా కలిసి ఈరోజు మేము కూడా బాగా ఆలోచిస్తూ ఉన్నాం. ప్రతి విషయంలోనూ పేదలకు అండగా నిలబడే బాధ్యత తీసుకోవాలనుకుంటా ఉన్నాం. ఏదున్నా కూడా ఖచ్చితంగా మీ అందరి సహకారంతో ఎమ్మెల్యే అవుతాం. ఎవరు చెప్పినా ఆగదు ఇది. తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నానమ్మా, నేనున్నంత వరకు మీకు అండగా నిలబడే బాధ్యత లేదు, మీ కష్టాల్లో భాగం పంచుకునే బాధ్యత నాది. ఏదున్నా కూడా ఎవరిని వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఎవరికి ఏదొచ్చినా కూడా ఒక అండగా మీకు అండగా నిలబడతా అని చెప్పేసి మీ అందరికి చెప్తా ఉన్నాను. మిమ్మల్ని ఆదుకునే కార్యక్రమాలు చేస్తాను కానీ ఏ రకంగా కూడా దోపిడీలు దౌర్జన్యాలు చేసే కార్యక్రమాలు మా ద్వారా జరగవు. ఎవరైనా చేస్తే కూడా ఊరుకునే పరిస్థితి అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉన్నాను. ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి బీసీలు, మైనార్టీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా కలిసి ఐకమత్యంతో ఉన్నారు. 2012లో ఆ రోజు అల్లర్లు జరిగినాయి. ఆ రోజుల్లో అల్లర్లు జరిగితే బాధితులంతా కూడా వ్యాపారస్తులు, కూలీ పని చేసుకునే వాళ్ళు, అసలైన వాళ్ళంతా ఎక్కడికి పోయినారో తెలియదు. కానీ ఆ రోజుల్లో ఆ కేసుల్లో ఎదుర్కొన్న వాళ్ళు ఒకడు మన ముక్తార్ సాబ్ గారు కూడా ఒకడు ఉన్నారు. వీళ్ళు ఎవరు కూడా గలాట్ చేయరా, రజాక్ సాబ్ ఉన్నారు. తర్వాత చాలా మంది మైనార్టీలు ఉన్నారు, హిందువులు ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎవరు కూడా ఆ రోజుల్లో గలాటపోయిన వాళ్ళు ఎవరు లే. ఎవరో పరిజ్ఞానం ఎవరో చేస్తే వాళ్ళ మీద యాక్షన్ లేకుండా వీళ్ళ మీద యాక్షన్ తీసుకొని దాదాపుగా 1000-1200 మంది మీద కేసులు బనాయించిన పరిస్థితి కూడా జరిగింది. అసెంబ్లీలో ప్రస్తావించిన ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుపోయినా ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు హామీ ఇచ్చారు, ఈ కేసులన్నీ తొలగిస్తామని చెప్పేసి చెప్పిన తర్వాత కూడా అసెంబ్లీలో ప్రస్తావిస్తే ఆ కేసుల మీద ఎలాంటి స్పందన లేని పరిస్థితి కూడా మేము చూస్తూ ఉన్నాం. ఇలాంటి సమస్యలన్నీ చేయలేకపోయిన పరిస్థితి ఈ ప్రభుత్వం అని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. అంతా కూడా తొలగించినారు. నేషన్ 5 ఏళ్ళైనా కూడా ఆదోనికి రాలే. ఆలూరుకు వచ్చినాడు, కోసికి వచ్చినాడు, కోడుమూరుకు వచ్చినాడు, కర్నూలుకు వచ్చినాడు, పత్తికొండకు వచ్చినాడు, ఎమ్మిగనూరుకు వచ్చినాడు, ఆదోనికి రాలే. మళ్ళీ ఆదోనిలోనే మనుషులు లేరా? ఆదోనిలో అభివృద్ధి కార్యక్రమాలు లేవా? ఆదోనిలో ప్రజల కష్టాలు లేవా? ఏది కావాలన్నా కూడా ఆదోనిలోన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలతో పాటు ఆదోనిలో కూడా ప్రజలు బాధితులుగా ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందించే బాధ్యత ఒక ముద్రగా ఉండగా నీకుంది. ఏ
నేడు ఆదోని పట్టణంలో నమోదైన ఉష్ణోగ్రత వివరాలు: గరిష్ట ఉష్ణోగ్రత 41 డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత 24 డిగ్రీల సెల్సియస్. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.